Big big breaking news చూస్తున్నాము. పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది స్థావరాల మీద టెర్రరిస్టులు ఏదైతే అడ్డాగా ఎంచుకున్నాయో ఆ స్థావరాల మీద Indian Army అటాక్ చేసింది. గతంలో పుల్వామా మీద అటాక్ జరిగినప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ చేసినటువంటి భారతదేశ ఆర్మీ పహల్గామ్ అటాక్ తర్వాత ప్రెసిషన్ స్ట్రైక్స్ చేసినట్టుగా ఇండియన్ డిఫెన్స్ ఫోర్స్ కూడా అనౌన్స్ చేసింది. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ దగ్గర నుంచి ఒక అఫీషియల్గా స్టేట్మెంట్ కూడా వచ్చింది. అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల సమయంలో ఈ ఇన్సిడెంట్ జరిగినట్టుగా ఈ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అనౌన్స్ చేసింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది టెర్రరిస్టు స్థావరాల్లో ఈ అటాక్ జరిగినట్టుగా, అందులో దాదాపుగా తొంభై మంది టెర్రరిస్టులు చనిపోయినట్టుగా సమాచారం అందుతోంది. సియాల్కోట్, చాక్ అమ్రు, బింబర్, ముజఫరాబాద్, కోట్లీ, గౌల్పూర్, మురి మురిడ్కే, బవల్పూర్ ఈ తొమ్మిది స్థావరాల్లో టెర్రరిస్టులు తలదాచుకున్నట్టుగా ప్రెసిషన్ స్ట్రైక్ కేవలం టెర్రరిస్టులు ఉన్నటువంటి బంకర్ల మీదనే టార్గెట్ చేసినట్టుగా ఒక టార్గెటెడ్ స్ట్రైక్గా దీన్ని డిఫెన్స్ అనౌన్స్ చేసింది. మన రక్షణ శాఖ అనౌన్స్ చేసినటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే Operation Sindoor, Indian armed forces carried out precision strike at terrorist camps. నివాసిత ప్రాంతాల మీద, అక్కడున్నటువంటి స్థానికుల మీద కాకుండా ఎక్కడైతే ఈ తొమ్మిది ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థావరాలు ఉన్నాయో వాటి మీద మాత్రమే అటాక్ చేసినట్టుగా అనౌన్స్ చేసింది. ఒక అఫీషియల్ ప్రెస్ మీట్ అయితే వచ్చింది. దేశమంతా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటుంది. దీనికి Operation Sindoor అని నామకరణం చేశారు. ఇండియన్ ఆర్మీకి సంబంధించి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్టుగా క్యాబినెట్ కూడా ఒక డెసిషన్ తీసుకుంది. ఆ తర్వాత ఎప్పుడైనా ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు అనేది ఒక దేశవ్యాప్తంగా అలర్ట్ను కూడా ఇచ్చారు. ఈరోజు దేశవ్యాప్త మాక్ డ్రిల్ అనేది రెండు వందల యాభై జిల్లాల్లో జరుగుతోంది. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. దీనిని పాకిస్తాన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తోంది. నైన్త్ ఆర్ టెన్త్ మా మీద అటాక్స్ జరగచ్చు అనేది. ఇక ఈ అటాక్కి సంబంధించి చేసినటువంటి ప్రెసిషన్ స్ట్రైక్కి సంబంధించి అమెరికా అధ్యక్షుడు కూడా హర్షం వ్యక్తం చేశారు. It's shame అనేది ఒక సిగ్గుపడాల్సినటువంటి విషయం. దాదాపుగా దశాబ్దాల తరబడి, అంటే ఒక జనరేషన్ అంతా ఎదురు చూస్తూ వచ్చింది, ఒక జనరేషన్ గడిచిపోయింది, ఇప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. I just hope it ends very quickly, అతి తొందరగా దీనికి ముగింపు పలుకుతుంది అన్నట్టుగా ట్రంప్ కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. ఒక రకంగా హర్షం అనేది కూడా ట్రంప్ దగ్గర నుంచి కనిపించినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆపరేషన్ సింధూర్కి సంబంధించి జై హింద్ అంటూ, జై భారత్ మాతాకి జై అంటూ నినాదాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఓవరాల్గా అయితే ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని ఎదురు చూసినటువంటి ఆపరేషన్ సింధూర్కి పది నిమిషాల ముందు భారత సైన్యం కూడా ఒక వీడియోని రిలీజ్ చేసింది. ఆర్మ్డ్ ఫోర్సెస్కి సంబంధించి రిలీజ్ చేసినటువంటి ఈ వీడియోలో సమాయత్తమవుతున్నట్టుగా ఉంది తప్ప ఎక్కడ ఎప్పుడు మేము అటాక్ చేస్తాము అనేది లేదు. అందులోనూ ఏడీజీ Indian Army కి సంబంధించి జస్టిస్ is served, జై హింద్ అనేటువంటి ఒక ట్వీట్ని ట్విట్టర్ వేదికగా చేశారు. అది ఒంటి గంట యాభై ఒక్క నిమిషాలకు ఈ ట్వీట్ని Indian Army దగ్గర నుంచి అఫీషియల్గా వచ్చింది. దీంతో అర్ధరాత్రే ఒక ప్రెసిషన్ స్ట్రైక్ అనేది జరిగినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. దీంతో పాటుగా మనకి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ రిలీజ్ చేసినటువంటి ఒక ప్రెస్ రిలీజ్ అనేది ఒంటి గంట నలభై నలభై నాలుగు నిమిషాలకు రిలీజ్ చేశారు. అంటే ఇది మోస్ట్లీ ఒకటిన్నర గంటలకి అయినట్టుగా, అంటే భారతదేశ కాలమాన ప్రకారం సెవెంత్ మే ఎర్లీ అవర్ ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో జరిగినట్టుగా అర్థమవుతోంది. మొత్తానికైతే దేశమంతా సెలబ్రేట్ చేసుకుంది. పహల్ పహల్గామ్ మీద అటాక్ జరిగిన తర్వాత ఇరవై ఎనిమిది మంది మరణం తర్వాత ప్రతి ఒక్కరూ రిటాలియేట్ చేయాలి. దాని మీద పాకిస్తాన్లో ఉన్నటువంటి శత్రు శిబిరాలు ఏవైతే ఉన్నాయో, టెర్రరిస్టు మూకలు అడ్డాలు ఉన్నాయో వాటిని టార్గెట్ చేయాలి అనేది భారతదేశానికి అంతర్జాతీయ స్థాయిలో కూడా మద్దతు వచ్చింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు కూడా కనిపించాయి. ఎక్కడికక్కడ సెలబ్రేషన్స్ అనేవి అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. అయితే పహల్గామ్ అటాక్ తర్వాత మాత్రం దీనికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి చర్యల మీద క్యాబినెట్ కూడా వివిధ దఫాలుగా మీటింగులు పెట్టింది, భేటీలు అయ్యాయి, అఖిలపక్ష భేటీ కూడా అయింది. పర్టికులర్గా హిందువులకి సంబంధించి హిందువుల మీద జరిగినటువంటి అటాక్కి మత కోణం అనేది కూడా కనిపించింది. ఆ నేపథ్యంలో భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కూడా ముస్లిములు అందరూ కలిసి ఈ సంఘటనని ఖండించారు. పాకిస్తాన్ మీకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని. కరెక్ట్గా ఈ సమయంలోనే చూడాలి, ఒక పాకిస్తాన్లో ఎమర్జెన్సీని విధించారు. స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ అనేది దేశవ్యాప్తంగా అత్యవసర పరిస్థితి అనేది ఉంది. దాన్ని అనౌన్స్ చేశారు ఈ అటాక్స్ తర్వాత. సో అక్కడ సైన్యం కూడా అప్రమత్తంగా ఉంది. ఆ తర్వాత బార్డర్లో సెక్యూరిటీని ఇరు దేశాల వాళ్ళు పెంచారు. బార్డర్లో ఉన్నటువంటి పాకి పాకిస్తాన్ సైన్యం హిందువుల మీద, అక్కడ ఉన్నటువంటి స్థానికుల ఇళ్ల మీద అటాక్స్ చేస్తున్నాయనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ఓవరాల్గా అయితే బార్డర్లో హై టెన్షన్ ఉంది, పాకిస్తాన్లో స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ ఉంది, భారతదేశంలో సంతోషకరమైనటువంటి వాతావరణం. ఆపరేషన్ సింధూర్కి జై చెప్తున్నారు, ఇండియన్ ఆర్మీకి జై చెప్తున్నారు. ఒక సెలబ్రేషన్ మూడ్ అయితే ఉంది. కానీ ఎప్పుడైనా ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు, యుద్ధం మొదలైంది అనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ Indian Army కి సెల్యూట్ చెప్తున్నటువంటి వార్తలు ఉన్నాయి. Indian Army ని సేఫ్గా ఉండమని చెప్తున్నటువంటి వార్తలు వస్తున్నాయి. భారతదేశానికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నటువంటి మెసేజ్లు కూడా వస్తున్నాయి. సో సరిహద్దుల్లో ఒక రకమైనటువంటి యుద్ధ వాతావరణం ఉంది. అండ్ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ తొమ్మిది ప్రాంతాల్లో భయానకమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నట్టుగా మనకు విజువల్స్ కూడా అందుతున్నాయి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.